హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలూ రైస్ అనమాట. చూడండి, ఆలూ రైస్ అయితే ఎంత బాగుందో కదా. చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మన పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే తొందరగా మనం రెడీ చేయాలంటే 5 నిమిషాల్లో రెడీ అయిపోద్ది అనమాట ఈ ఆలూ రైసు. మీరు కూడా చూడండి, ఈ వీడియో మొత్తం చూడండి, అసలు ఎలా ఉందో అసలు మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ ఆలూ రైస్ ఎలా చేయాలో సింపుల్ వేలో చేసి చూపిస్తాను మీకు. చేద్దాం పదండి. ఆలూ రైస్కి అయితే స్టవ్ మీద అయితే బౌల్ పెట్టుకున్నాం కదా, అలాగే ఆయిల్ అనమాట. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. మనం ఆలూని మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆలూని ఫ్రై చేసేసుకుందాము. ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఆలు ముక్కలకు సరిపడా సాల్ట్ అనమాట. మనకి ఆలు పీసులు కొంచెం క్రిస్పీగా రావాలి అంటే కొంచెం ఒక స్పూను బియ్యం పిండి వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఆలు అయితే క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇలా కట్ చేస్తే కట్ అయిపోవాలన్నమాట. చక్కగా ఫ్రై అయిపోయాయి. కొంచెం కారం వేసుకుందాము, ఈ ఆలు అనేది చప్పగా లేకుండా. చూడండి, కారం కూడా వేసాను ఒక స్పూను. చక్కగా ఫ్రై అయిపోయాయి, మనకి క్రిస్పీగా రెడీ అయిపోయాయి అనమాట. ఇది పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ అనమాట, సరిపడా ఆయిల్. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలాగే ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు, సన్నగా కట్ చేసుకున్న ఒక టమోటా, 4-5 పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా పచ్చా పచ్చిగానే ఫ్రై చేసేసుకోవాలి.
స్టవ్ను అయితే సిమ్లో పెట్టేసుకొని మనం అన్నం అయితే ముందే వండి పెట్టుకున్నాం కదా, చల్లారి పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఆ రైస్ కూడా ఇందులో వేసాను. అలాగే రైస్లోకి సరిపడా సాల్ట్ అనమాట, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడరు ఒక స్పూను, ఒక స్పూన్ కారం అనమాట. మొత్తం అలా మిక్స్ చేసేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ ఆలూని కూడా ఇందులో వేసేసుకోవాలి. చక్కగా అనమాట మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, మన ఆలూ రైస్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ అయితే చేయండి, అసలు ఒక్క లైక్ కూడా చేయట్లేదు అనమాట. చూసారు కదా ఈ ఆలూ రైస్ చూడండి ఎంత బాగుంది అసలు. లంచ్ బాక్స్లోకైనా మనకి వేడివేడిగా తినడానికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఫైనల్గా అయితే నిమ్మబద్ద పిండేసుకున్నాం అనుకోండి, మనకి ఆలూ రైస్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. అసలు చాలా అంటే చాలా కలర్ఫుల్గా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.